Hi viewers, welcome to Bhaskars area. ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, మెగా డీఎస్సీ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి అభ్యర్థులకు శుభవార్త. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన నివేదిక మార్చ్ పదకొండవ తేదీ అనగా నిన్న ప్రభుత్వం చేతికి అందడం జరిగింది. ఏదైతే వన్ మ్యాన్ కమిషన్ ను ప్రభుత్వం ఏర్పాటు చేసిందో ఆ కమిషన్ మొత్తం సమగ్ర సమాచారాన్ని సేకరించి మరి ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి నివేదికను ప్రభుత్వానికి అందించడం జరిగింది. మరి ప్రభుత్వానికి ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన నివేదిక అందడంతో ఇక మెగా డీఎస్సీ నోటిఫికేషన్ కు ఉన్నటువంటి అడ్డంకులన్నీ తొలగిపోయినట్టుగానే మనకు కనిపిస్తోంది. మొన్నటి వరకు ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అనేది కారణంగా ఉండేది. దాంతోపాటు ఎస్సీ వర్గీకరణ నివేదిక అనేది కూడా మెగా డిఎస్సికి అడ్డంకిగా ఉండేవి. ఇప్పుడు ఎమ్మెల్సీ కోడ్ ముగియడం జరిగింది. దాంతోపాటు మరి ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన నివేదిక కూడా ప్రభుత్వం చేతికి అందడం జరిగింది. ఇక ఈ వర్గీకరణకు సంబంధించిన నివేదికను ముఖ్యమంత్రి గారు మరి ఎమ్మెల్యేలతో చర్చించిన తర్వాత అసెంబ్లీలో ప్రవేశపెట్టి మరి నెక్స్ట్ మెగా డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. మరి ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. మొత్తం మూడు కేటగిరీలుగా ఎస్సీ వర్గీకరణ. రెల్లా ఉపకులాలకు ఒక శాతం, మాదిగ ఉపకులాలకు ఆరు పాయింట్ ఐదు శాతం, మాలా ఉపకులాలకు ఏడు పాయింట్ ఐదు శాతం ప్రభుత్వానికి ఏకసభ్య కమిషన్ నివేదిక. ఎస్సీల వర్గీకరణను ఏ, బి, సి మూడు కేటగిరీలుగా రాజీవ్ రంజన్ మిశ్రా ఏకసభ్య కమిషన్ విభజించి రిజర్వేషన్ కేటాయించినట్లు తెలిసింది. రెల్లి ఉపకులాలను ఏ కేటగిరీ కింద పొందుపరిచి ఒక్క శాతం, మాదిగ ఉపకులాలను బి కేటగిరీ కింద పొందుపరిచి ఆరు పాయింట్ ఐదు శాతం, మాలా ఉపకులాలను సి కేటగిరీ కింద చేర్చి మరి వీరికి ఏడు పాయింట్ ఐదు శాతం రిజర్వేషన్లు కేటాయించినట్లు సమాచారం. గతంలో తెదేపా ప్రభుత్వంలో ఎస్సీ వర్గీకరణ అమలైనప్పుడు ఏబిసిడి చొప్పున నాలుగు కేటగిరీలుగా ఉండగా, తాజాగా కమిషన్ డి కేటగిరీలోని ఆది ఆంధ్ర మాదిగ ఆది ఆంధ్ర మాలలను మాదిగ మాల ఉపకులాల కిందకు చేర్చి మూడు కేటగిరీలకే పరిమితం చేసి రిజర్వేషన్ను వర్తింపజేసింది. ఈ రిజర్వేషన్ను జిల్లా యూనిట్ గా వర్తింపజేయాలని సూచించినట్లు తెలిసింది. ఈ మేరకు నివేదికను సిఎస్ విజయానందన్ కు రాజీవ్ రంజన్ మిశ్రా సోమవారం రాత్రి సమర్పించారు. ఎస్సీ వర్గీకరణకు సుప్రీంకోర్టు పచ్చజెండా ఊపడంతో రాష్ట్రంలో అమలుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీల స్థితిగతుల అధ్యయనానికి విశ్రాంత ఐఏఎస్ అధికారి రాజీవ్ రంజన్ మిశ్రా నేతృత్వంలో ఏకసభ్య కమిషన్ను నియమించారు. ఈ కమిషన్ దాదాపుగా వంద రోజులు అధ్యయనం చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి జిల్లాల వారీగా పర్యటించి మాల మాదిగ సంఘాల నుంచి అభిప్రాయాలు సేకరించింది.
ఎస్సీ ఎమ్మెల్యేలు, ఎంపీల నుంచి వివరాలు తీసుకుంది. కీలక ప్రాధాన్య శాఖల్లో ఎస్సీ ఉద్యోగుల వివరాలు, పదోన్నతుల తీరు తదితర వాటిని సేకరించింది. ఎస్సీల్లో ఉపవర్గాల ఆర్థిక స్వావలంబనను పరిశీలించింది. సుదీర్ఘ అధ్యయనం తర్వాత ప్రభుత్వానికి నివేదికను సమర్పించింది. దీనిపై ఎస్సీ ఎమ్మెల్యేలతో ముఖ్యమంత్రి చంద్రబాబు చర్చించనున్నారు. అనంతరం అసెంబ్లీలో ప్రకటన చేయనున్నారు. బుధ గురువారాల్లో ఈ ప్రకటన ఉండే అవకాశం ఉంది. కమిషన్ గడువు పొడిగింపు. రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ గడువును ప్రభుత్వం పొడిగించింది. సోమవారం రాత్రి కమిషన్ తన నివేదికను సిఎస్ విజయానంద్కు అందించింది. తాజాగా నెల రోజులు గడువును పొడిగిస్తూ మంగళవారం ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. మరి ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన కమిషన్ గడువు మరో నెల రోజుల పాటు పొడిగించడాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇక నివేదికనైతే ఆంధ్రప్రదేశ్ సిఎస్ విజయానందన్ కు మరి one man commission Rajiv Ranjan Mishra మరి నివేదికను సమర్పించడం జరిగింది. ఈ నివేదికను ముఖ్యమంత్రి చంద్రబాబు గారు మరి ఎస్సీ ఎమ్మెల్యేలతో చర్చించిన తర్వాత అసెంబ్లీలో దీనికి సంబంధించిన ప్రకటన వచ్చే అవకాశం ఉంది. మేబీ బుధ గురువారాల్లో ఈ ప్రకటన ఉండే అవకాశం ఉంది అనే సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి బుధ గురువారాల్లో ఈ ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన ఆ నివేదికను చూసిన తర్వాత మరి అసెంబ్లీలో ప్రకటన చేస్తే ఆల్మోస్ట్ మనకు మెగా డిఎస్సికి అంతా క్లియర్ అయినట్టుగానే మనం భావించవచ్చు. ఇక ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన నివేదిక ప్రభుత్వం చేతికి అందింది కాబట్టి దీని మీద ఎటువంటి సమస్యలు అనేవి ఉత్పన్నం కాకపోతే ఇక నెక్స్ట్ మెగా డిఎస్సికి సంబంధించిన షెడ్యూల్ కూడా విడుదల చేసే అవకాశం ఉంది. ఇక గతంలోనే మనం ప్రాథమిక సమాచారం మేరకు అంటూ ఒక సమాచారాన్ని మీకుతో పంచుకోవడం జరిగింది. ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన వన్ మెన్ కమిషన్ నివేదిక మార్చ్ పదకొండు నుంచి పదహైదవ తేదీల్లో మధ్యలో వస్తుంది అని చెప్పాం. అదే విధంగా మరి మార్చ్ పదకొండవ తేదీన ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన నివేదిక ప్రభుత్వం చేతికి అందింది. ఇక ఎస్సీ వర్గీకరణ నివేదిక చట్ట ఆమోదం కోసం అసెంబ్లీలో అసెంబ్లీ చివరి రోజైన మార్చ్ ఇరవై ఒకటిలో ప్రవేశపెట్టడం జరుగుతుంది అని చెప్పాం. మరి అదే విధంగా ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన నివేదిక బుధ గురువారాలు అంటే పంతొమ్మిది ఇరవైవ తేదీల్లో ఈ నెల పంతొమ్మిది ఇరవైవ తేదీల్లో అసెంబ్లీలో దీని మీద ప్రకటన వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇక అసెంబ్లీలో దీనికి సంబంధించినటువంటి ప్రకటన పూర్తయిన తర్వాత మార్చ్ ఇరవై ఎనిమిదికి డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశం ఉంది అని చెప్పాం. అంటే ఆల్మోస్ట్ మార్చ్ ఇరవై ఎనిమిది కాకపోయినా ఈ నెల చివరి వారంలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ అయితే ఖచ్చితంగా విడుదల కాబోతోంది. మరి మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదలైన తర్వాత అభ్యర్థుల ప్రిపరేషన్ కు కొద్దిగా సమయం ఇచ్చి మేలో అంటే మే పదిహేడు నుండి పరీక్షలు జరుగుతాయని ఇక్కడ చెప్తూ ఉన్నాం. మరి మే పదిహేడున కాకపోయినా మేలో అయితే డిఎస్సికి సంబంధించిన పరీక్షలు ఉంటాయి. ఏప్రిల్ అంతా కూడా మరి అభ్యర్థులు ప్రిపరేషన్ కు సరిపోతుంది, ఆ సమయం అనేది ఇవ్వడం జరుగుతుంది. మేలో పరీక్షలు జరుగుతాయి. ఇక మేలో పరీక్షలు అనేవి పూర్తయిన తర్వాత రిజల్ట్స్ ఇవ్వడం ఇవన్నీ కూడా పూర్తయిన తర్వాత జూన్ అంటే ఏదైతే మరి పాఠశాలలు జూన్ పన్నెండున ప్రారంభం కాబోతున్నాయో మరి అప్పటికల్లా పూర్తి చేసి నియామకాలు అనేవి ఇవ్వడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. మరో ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఈసారి నిర్వహించబోయే డిఎస్సిలో ఎవరైతే అభ్యర్థులు సెలెక్ట్ అవుతారో అటువంటి అభ్యర్థులకు నేరుగా పోస్టింగ్ కాకోకుండా ట్రైనింగ్ ఇచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే మరి ఎక్కడెక్కడైతే ఖాళీలు ఉన్నాయో వాటికి సంబంధించి సర్దుబాటు చేస్తూ మరి అభ్యర్థులకు ట్రైనింగ్ కూడా ఇస్తూ నియామకాలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. మనం గతంలో కూడా వివిధ దినపత్రికల్లో చూసాం, మరి ట్రైనింగ్ అనేది కూడా ఇవ్వాలి అని పేర్కొనడం జరిగింది. ఆ విధంగా ట్రైనింగ్ కూడా ఇచ్చి మరి నియామకాలు చేసే అవకాశం ఉంది, లేదా నేరుగానైనా నియామకాలు జరిపే జరిపే అవకాశాలు ఉన్నాయి. ఇక మరోపక్క బీసీ ఈడబ్ల్యూఎస్ వారికి ఆన్లైన్ ఉచిత కోచింగ్ అనేది దరఖాస్తు ప్రక్రియ అనేది మరి ప్రారంభమైంది మొన్నటి నుంచి, అంటే మార్చి పదవ తేదీ నుంచి. మరి ఎవరైతే బీసీ ఈడబ్ల్యూఎస్ ఆన్లైన్ కోచింగ్ తీసుకోవాలని అనుకుంటున్నారో అటువంటి వారు మీ జిల్లాకు సంబంధించినటువంటి బీసీ కార్యాలయం, బీసీ సంక్షేమ కార్యాలయంలో మీరు సంప్రదించినట్టయితే దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు తెలుస్తాయి. ఈ బీసీ ఈడబ్ల్యూఎస్ ఆన్లైన్ కోచింగ్ కు దరఖాస్తు ప్రక్రియ అనేది పూర్తిగా ఆఫ్లైన్ లో చేసుకోవాలి. అంటే మొదటగా దరఖాస్తు చేసుకొని దానికి మరి ఆధార్, ఇన్కమ్, క్యాస్ట్ ఇవన్నిటిని కూడా మీరు జత చేసి ఆ అప్లికేషన్ ను అక్కడ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఇక ఇప్పటికే ఎస్సీ ఎస్టీ వారికి ఫ్రీ ఆఫ్లైన్ కోచింగ్ అనేది ఫార్టీ డేస్ ఇవ్వడం జరిగింది. మరోసారి కూడా ఇచ్చే అవకాశాలు ఉంటాయి. ఇదంతా కూడా మనం ప్రాథమిక సమాచారంగా ఇదివరకటి వీడియోలోనే తెలియజేశాం. ఆల్మోస్ట్ ఇదే విధంగా ప్రస్తుతం డిఎస్సి ప్రక్రియ అనేది కొనసాగుతోంది. మరి అసెంబ్లీలో ఈ బుధ గురువారంలో ప్రవేశపెట్టి మార్చి చివరి వారంలో డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తే మేలో పరీక్షలు జరిగే అవకాశం ఉంది. ఇది మరి ఏపీ మెగా డిఎస్సికి సంబంధించి ఇప్పుడున్నటువంటి ముఖ్యమైన సమాచారం. మొత్తానికి మెగా డిఎస్సి నోటిఫికేషన్ కు అభ్యర్థులు చేరువవుతూ ఉన్నారు. మరి డిఎస్సి నోటిఫికేషన్ కు చేరువవుతున్నారు కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ అనేది కూడా ఇదే విధంగా మరి కొనసాగించాల్సిన అవసరం ఉంది. ఇక మెగా డిఎస్సి నోటిఫికేషన్ అయితే ఖచ్చితంగా వస్తుంది. మరి మీరు ఇంకా తాత్సరం చేయకోకుండా ప్రిపరేషన్ ఖచ్చితంగా ఉద్యోగం సాధించాలనే విధంగా ప్రిపరేషన్ కొనసాగించాల్సిన అవసరం ఉంది. ఇటువంటి ముఖ్యమైన సమాచారం మీరు ఎప్పటికప్పుడు పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.